కుష్ఠరోగి తనకున్న పరిస్థితిని ఎరిగి, ఎవరి పరిస్థితిని? తనకున్న పరిస్థితిని ఎరిగి గుర్తించి, నన్ను ప్రేమించేవారు లేరని గుర్తించి, నన్ను అసహించుకునేవారు ఎక్కువైపోయారు, నన్ను ప్రేమించేవారు లేరు, నా ఆస్తి తిన్నారు, నా బలం ఉన్నంత వరకు నన్ను చేర్చుకున్నారు, నాకు రోగం లేనంత వరకు నాతో ఉన్నారు, ఇప్పుడు నాకు రోగం కలిగిందని, లేక నేను బలహీనయ్యానని, లేక పనికిరాని వాడిని అయ్యానని, లేక నేను రోగి అయి ఉన్నానని ఇప్పుడు నన్ను అసహించుకున్నారు, నన్ను పక్కన పెట్టారు. జాగ్రత్తగా, నన్ను అసహించుకున్నారు, నన్ను పక్కన పెట్టారు. అయితే ఈ స్థితిలో నన్ను ప్రేమించే దేవుడి దగ్గరికి నేను వెళ్ళాలి, నన్ను బాగు చేసే దేవుడి దగ్గరికి నేను వెళ్ళాలి, నన్ను కనికరించే దేవుడి దగ్గరికి నేను వెళ్ళాలి అని చెప్పి కుష్ఠరోగి ధైర్యం చేసి, ఆ రోజుల్లో కుష్ఠరోగి సమాజం మధ్యలోకి వస్తే రాళ్ళతో కొట్టి చంపుతారు. ఎలాగా? సమాజం మధ్యలోకి వస్తే రాళ్ళతో కొట్టి చంపుతారు ధర్మశాస్త్ర ప్రకారంగా. అయితే జాగ్రత్తగా వినండి. కానీ ఈ కుష్ఠరోగి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి రావటానికి ఏ మాత్రము సందేహించలేదు. యేసు ప్రభు ఎదుటికి రావటానికి ఏ మాత్రము సందేహించలేదు. ఇతడు రోగముతో ఉన్నానని తెలుసుకున్నాడు. మొట్టమొదటి విషయం, రోగముతో ఉన్నానని తెలుసుకున్నాడు. నాకెవ్వరు సహాయం చెయ్యరని తెలుసుకున్నాడు. నా దగ్గరికి ఎవరు రారని తెలుసుకున్నాడు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నాకు సహాయం చేసేది దేవుడే అని తెలుసుకున్నాడు. దేవుని దగ్గరికి వచ్చి, ఈ పరిస్థితిని నువ్వు గమనించావా? నిన్ను బట్టి నీ తల్లి ఆనందిస్తుందా? నీ తండ్రి ఆనందిస్తున్నాడా? నిన్ను బట్టి నీ భార్య ఆనందిస్తుందా? లేక నీ భర్త ఆనందిస్తున్నాడా? నిన్ను బట్టి, జాగ్రత్తగా చూడండి, నిన్ను బట్టి ఇతరులు ఏమనుకుంటున్నారు? అసలు నువ్వు నిన్ను బట్టి నీకు నీవే ఏమనుకుంటున్నావు? నేను బాగుగా ఉన్నాను అనుకుంటున్నావా? బలంగా ఉన్నాను అనుకుంటున్నావా? నేను అందరికి నచ్చుతాను అనుకుంటున్నావా? నేను ఎవరికి అసహ్యం కాదనుకుంటున్నావా? అసలు నువ్వు ఎలాగున్నావు అనేది నీ స్థితి నీవు ఎరిగి ఉండాలి, ఎరిగి ఉండాలి. నువ్వు నడిస్తే, నువ్వు సమాజంలోనికి వెళ్తే నీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు? నువ్వు మంచోడు అంటున్నారా? లేక నువ్వు బాగుగా కుటుంబాన్ని చూసుకుంటున్నావు అంటున్నారా? లేక నువ్వు బాగుగా వ్యవసాయం చేస్తున్నావు అంటున్నారా? లేక నువ్వు చాలా క్రమంగా ఉంటున్నావు అంటున్నారా? లేక చాలా